Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే వంకాయ చేనులో ఉన్నాము, వంకాయలు అయితే తెంపుతున్నాం. ఇంకా వచ్చేసి అయితే నిన్న కొన్ని తెంపినాం, కొన్ని అయితే పత్తి కొన్ని తెంపితే ఒక 2 పిడి సంచులు అయినాయి. 2 పిడి సంచులు పంపించేసినాం. ఇంకా వచ్చేసి అయితే మనమైతే ఇక్కడ వంకాయలు తెంపుతుంది, అయితే ఒక్కతే తెంపుతుంది. అయితే వంకాయలు అనే వరకల్లా జనాలు ఎవరు రావట్లేదు, ఎందుకంటే కుమ్ముట వస్తుంది, ఇట్లా దమ్ము వస్తుంది కదా, ఇట్లా ఏమంటారు, ఇట్లా కుమ్ముటులాగా వస్తుంది, ఏర్పడకుండా లైట్గా కుమ్ముట వస్తుంది. సో అందుకే ఇంకా జనాలు ఎవరు రావట్లేదు. ఇంకా మనం వచ్చేసి అయితే ఇప్పుడు వంకాయ అయితే తెంపుడు మ్యాక్సిమం అయిపోయింది. నిన్న ఒక 20 సార్లు 16 సార్లు దాకా తెంపినాం మ్యాక్సిమం. ఈరోజు ఇంకా కంప్లీట్ చేసేసింది. ఈ రోజు కూడా ఎన్ని సంచులు అయితే చూద్దాం. ఇంకా వచ్చేసి అయితే మనమైతే ఇప్పుడు ఆమె తెంపుతుంది కదా, వర్షం కూడా ఒకటి డిస్టర్బ్ చేసింది, లేకపోతే తెంపుడు అయిపోయినట్టు మ్యాక్సిమం. మేము గజ్వేల్లో పని చేసినాం కానీ ఆ గజ్వేల్లో అసలు వాననే లేదు. ఈమె ఫోన్ చేసి వాన కొడుతున్నట్టు నేను నమ్మలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని సంచులు తెంపినాం అంటున్నా?
అన్నీ సంచులు.
అన్నీ అంటే లెక్కలేవా?
ఏడవ ఎనిమిదో తెంపిన.
ఆ?
ఏడవో ఎనిమిదో.
ఏడో ఎనిమిదో తెంపినా?
అలా నీడ నీడ పోయలేక. ఏడు.
ఏడు తెంపినా? సో ఏడైతే సంచులు తెంపిందట. అయితే పిడి సంచులు మూడు అయితే
ఐదు. మూడు అయితే.
ఏ వంకాయలు ఇవి. బాగానే ఉన్నాయి, ఒప్పుకోవచ్చు కదా?
బాగానే ఉంది.
కదా? చూసిరు కదా, చూపించిన. ఇంకా వచ్చేసి అయితే వంకాయలు అయితే బాగా కష్టపడి తెంపుతుంది. ఇక వాస్తవానికి ఇలా ఎవరైనా వస్తే బాగుండు అనుకుంటే అదే కుమ్టు ప్రాబ్లం అని చెప్పేసి ఎవరు రాలేకపోయారు. ఇంకా నిన్న మేము ఇద్దరం కలిసి తెంపినాము. ఈ రోజు అయితే నాకు పని ఉందని చెప్పేసి ఈమెకు వదిలిపెట్టి వెళ్ళిపోయినా, ఈమె తెంపుతుంది. ఇంకా మన ఈ రూట్లో ఏమైందంటే ఇక్కడ ఒక దగ్గర పోలు పడిపోయింది పొలంలో. సో ఇంకొక 5 రోజుల నుంచి కరెంట్ లేదు, సైడ్ 3 ఫేజ్ రాదు, మొత్తం బంద్ అయిపోయింది. ఈ రోజు అయితే పోలు అదే కరెంట్ వాళ్ళు వచ్చేసి ఈ రోజు అయితే పోల్ లేపి కరెంట్ అయితే ఆన్ చేసినట్టు ఒక హాఫ్ అన్ అవర్ అయితే వచ్చిందట. ఇంకా నీళ్ళు కూడా ఎన్ని వచ్చినా తెలియదు నాకు. మన సంపులో బాగానే కాలండి, ఎందుకంటే నీళ్ళు లేక కూడా ఈ పరదా మనం ఫస్ట్ అనుకున్నట్టు పరదా అయితే పర్ఫెక్ట్ లేకుండే. ఇంకా మనకైతే ఇక దానివల్లనే కొంచెం మైనస్ అయింది. ఇక వచ్చేసి అలా నీళ్ళు అయితే నిలుస్తలేవు, నీళ్ళు నిలవక ప్రాబ్లం అవుతుంది బాగా వాస్తవానికి అయితే. నీళ్ళని చూద్దాం ఒకసారి, నేను దారా నీళ్ళు చూద్దాం దారా దారా. ఓరు నాయన, మొత్తం సంపంతా గలీజ్ అయిపోయింది మరి, మొత్తం మస్తు ఉండే వాస్తవానికి. నీళ్ళు మొత్తం కింద వెళ్ళిపోయిన నీళ్ళు వాస్తవానికి. ఇగో ఫిష్ ఐడాలా ఇట్లా నీళ్ళు ఇట్లా తక్కువ తక్కువ అయితే ఫిష్ ఐడా దాదైతే ఏం చేస్తాడు డాల్కి?
फिश नहीं डाला। ज़्यादा पानी डाल के अच्छा हो जाता है।
అవునా? అట్లా ఉండాలంటే కరెంట్ ఎప్పటికి ఉండాలి, మంచిగా నడవాలి. ఇట్లా అనుకోకుండా ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే సినిమాలు జరగకపోతే ఏం కాదు మనకు వాస్తవానికి.
लेडी फिंगर बस बहुत है, लेडी फिंगर बहुत है इधर।
గోడి చిక్కుడుకాయ, బెండకాయలు, వంకాయలు, ఇంకేమున్నాయిరా? ఆనక్కాయలు, ఆనక్కాయలు అంటారా?
ఆనపకాయలు.
ఆనక్కాయలు. ఇంకా వచ్చేసి బీరకాయలు, బీరకాయలు.
బీరకాయలు.
ఓకేనా? బాగుందా? బీరకాయలు, బీరకాయలు, టమాటా కాయలు. టమాటా కాయలు అయితే అయిపోయింది, వేస్ట్ అయిపోయింది. ఇంకా తెంపిన ఫస్ట్ టమాటా కాయల పని అయిపోయింది. కానీ ఇంకా ఏమున్నా మనకు ఇప్పుడు వంకాయ మీదనే ఆధారం ఉంది ప్లాన్ మొత్తం. అసలు వాస్తవానికి దాని మీదనే ఉంది అసలు ప్రాజెక్ట్ మొత్తం, దాని మీద చేసుకున్నా.
Lady finger.
ఆ?
Lady finger.
ఏ?
Lady finger.
Lady finger అంటారా వీటిని? ఆహా. ఎక్కడ ఉన్నాయిరా?
ఇక్కడ మోటార్ ఇంట్లో ఒకటి ఉంది ఫ్రెండ్స్. బోర్ ఉంది ఫ్రెండ్స్. ఆడ చాలా డబ్బాలు వర్షానికి అట్లే తడిసిపోతున్నాయి ఫ్రెండ్స్.
వచ్చేసి అయితే ఆమె తెంపుతుందని చెప్పినాం కదా, మనం ఈ సంచులు అంటే మనం ఆటో తీసుకొచ్చినాం, ఆటోలుగా షిఫ్టింగ్ చేయాలి. ఈ వంకాయ అయితే ఒకసారి చూపిస్తారండి మీరు ఒకసారి. ఇగో ఇట్లయితే కొంచెం కొంచెం ఖరాబ్ అయినాయి, కొంచెం లైట్గా, కొంచెం లేట్ తెంపినాం కదా ప్రాసెస్. ఇగో ఇట్లా కొంచెం ప్రాబ్లం ప్రాబ్లం అయినాయి. ఈ వంకాయలు అయితే గిట్లున్నాయి మంచిగా. ఇగో ఇగో సైజ్ వచ్చేసి బాగా అయినాయి. వాస్తవానికి బాగానే పెద్దగా అయినాయి. ఎట్లా చూడాలి వీటిని. ఇగో చూడు, ఇగో బాగానే ఉన్నాయి కదా. ఇగో బాగున్నాయి వాస్తవానికి. ఇగో నైస్ ఉన్నాయి వంకాయలు, ఇట్లా బాగుంటాయి వాస్తవానికి. వాస్తవానికి వీటిని మనం ఇవైతే వచ్చేసి ఇప్పుడు ఏమంటారంటే వీటిని ఇంకొక 15 రోజులు లేట్ పెడితే అయిపో. ఇప్పుడు రేట్ ఏంటంటే మనకు కొంచెం తగ్గినట్టు అయింది కాబట్టి కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా మనకైతే ఇక నేను అమ్మినాయట, నేను వేసి పంపించినాయి. అవి ఇక ఎంత అయినాయి ఏందనేది ప్లాన్ తెలియదు. తెలుసుకొని నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను, మనకి ఎన్ని అమౌంట్ వచ్చినాయని కూడా చెప్తా. ఓకేనా? ఇప్పుడైతే సంచి తెచ్చుకుంటా, అది ఆటో కాడికి పోయాలి సంచి. ఏరా ఈ ఫుల్ ఉన్నాయి సంచిలా?
వస్తున్నా, తిరగపోతున్నాయి.
ఏంటి చెట్ల? ఏ దవదవ అట్లా అంటే కాలు దవదలు ఆటలు పెట్టకట్లా. ఏ జర అట్లా లావాటు పెడితే గట్లే కొమ్మలు ఇరిగిపోతాయి బలవంతంగా. మనం మనకి కాలు వెళ్ళలేదు అనుకో, కావాలని చెప్పేసి మనం కాళ్ళు ఇట్లా అన్నాం అనుకో, అట్లా అంటే ఆయనతో పుట్టుకున్న ఇరిగిపోతాయి. వదిన అయిపోయినట్టు తెంపుడు దగ్గర పడ్డారనా? ఆమె ఆమె ఒక సంచి రమ్మనవా?
రెండు సంచులు.
ఆ?
రెండు.
రెండు చెప్పినవారా? టెన్షన్ లేకుండా చెప్పేసినావా? మరి అదే అంటున్నా, ఇప్పుడు మనంతకు మనం మోస్తున్నాం ఇప్పుడు.
మనకు మనం.
మనం మోసినప్పుడు మరి ఆమెంత ఆమె మోసుకొని వద్దా? న్యాయమా కదా అది?
నాయన.
ఈ ఆటోనే తెచ్చినాం మేము వాస్తవానికి. ఈ ఆటోనే తెచ్చి మా లడ్డుగాడు జర రారా అంటే అలా ఊకుండా లోపల జాక్కుని వీడియో చూస్తున్నాడు, మన ఛానల్ వీడియో చూస్తున్నాడు. దా, ఇంకెన్నున్నాయిరా? ఐదా? ఏ సార్.
ఫ్రెండ్స్, ఇంకా వంకాయ
రైట్.